వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ప్లేస్ హౌస్ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ప్లేస్ హౌస్ ఇవి రెండు ఇల్లులు ఉన్నాయండి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫ్లేస్ హౌసెస్ టూ హౌసెస్ ఉన్నాయి దీంట్లో ఒక ఇల్లు చూపిస్తున్నాను ఇది రాంపల్లి రాంపల్లి ఏరియాలో ఉంది నాగారం మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ప్లస్ వన్ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందండి ఇల్లు చక్కగా మంచి రోడ్స్ డ్రైనేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్నాయి ఇల్లు మీకు పూర్తి ఇల్లు చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీరు రాజు ఇల్లు మీరు చూజ్ చేసుకోండి ఈ డివైస్ తోటి పూర్తిగా డైమెన్షన్స్ అన్ని పూర్తిగా క్లియర్గా చూపిస్తాను పార్కింగ్ యొక్క డైమెన్షన్ అన్ని డైమెన్షన్స్ సో ఇది కార్ పార్కింగ్ పైకి వచ్చేస్తుంది గ్రానైట్ వచ్చింది పార్కింగ్ పైకి వెళ్ళడానికి కూడా సింపుల్గా కార్ వచ్చేస్తుంది బెస్ట్ ఫేస్ టూ హండ్రెడ్ యార్డ్స్ పైన ఫాల్ సీలింగ్ వచ్చినప్పటికి ఇది యూపీబీసీ షీట్స్ తోటి ఉన్న ఫాల్ సీలింగ్ కొత్తగా లేటెస్ట్ ట్రెండ్ వాడుతున్నారండి మీకు పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫోర్టీన్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఫోర్టీన్ వచ్చింది ఎట్ ద సేమ్ టైం సెవెంటీన్ పాయింట్ ఫైవ్ టూ జీరో చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది ఇక్కడ చూడండి గేట్ పిల్లర్స్ గేట్ పిల్లర్కి కూడా మీకు టైల్స్ వచ్చేసాయి గ్రనేట్ టైల్స్ పైకి వెళ్ళడానికి గ్రానైట్ వచ్చింది స్టెప్స్కి వెస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది సో దిస్ ఈస్ ద ఫ్రంట్ ఏరియా వాష్ ఏరియా చుట్టూతో గ్రనైటే వచ్చిందండి పార్కింగ్ ఏరియాలో టైల్స్ సో ఇక్కడ ఈ ఫ్రంట్లో ఎలివేషన్ దగ్గర అంటే ఈ ఏరియాలో కూడా మీకు టైల్సే ఇచ్చారు ఇది హండ్రెడ్ పర్సెంట్ వుడ్ ఒరిజినల్ టేక్ వుడ్ డోర్ మెయిన్ డోర్ వచ్చేటప్పటికి లోపల వెట్టిఫై టైల్స్ వచ్చేసాయి మంచి టైల్స్ కాస్ట్లీ టైల్స్ అండ్ పైన సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సం కూడా సీలింగ్ అండి ఇది చాలా పెద్దదైన హాల్ మంచి సఫిషియెంట్ హాల్ ట్వంటీ వన్ పాయింట్ ఫోర్ డబల్ జీరో థర్టీన్ పాయింట్ సెవెన్ ఎయిట్ ఫైవ్ యూపీవీసీ విండో యూపీవీసీ విండోకి చుట్టూత గ్రనైట్ బార్డర్ ఇచ్చారండి ఈ ఏరియాలో సో దిస్ ఈస్ ద టీవీ ఏరియా చాలా పెద్ద టీవీ ఏరియా ఇది ఫిఫ్టీ ఇంచెస్ టీవీ కంటే పెద్దదైన టీవీ ఏరియా చాలా పెద్ద టీవీ ఏరియా చాలా పెద్దదైన హాల్ చూసారు కదా డైమెన్షన్స్ ఇందాక ట్వంటీ వన్ పాయింట్ ఫోర్ డబల్ జీరో థర్టీన్ పాయింట్ సెవెన్ ఎయిట్ ఫైవ్ చాలా పెద్దదైన హాల్ వచ్చింది సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు ఈ ఏరియాలో కావాలంటే పెట్టుకోవచ్చు కామన్ వాష్రూమ్ కామన్ వాష్రూమ్ ఇది వెస్టర్న్ స్టైల్ ఆఫ్ వాష్రూమే దీంట్లో వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేసేయండి ఇప్పుడు నేను చూపిస్తున్నది మాస్టర్స్ బెడ్రూమ్ సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు ఎల్స్ నైన్ బై నైన్ కాట్ కూడా వస్తుంది చాలా కన్వీనియంట్గా వస్తుంది ఒకసారి చూడండి సైజెస్ మీకు అర్థమవుతాయి ట్వెల్వ్ పాయింట్ ఫోర్ త్రీ ఫైవ్ థర్టీన్ పాయింట్ సిక్స్ వన్ ఫైవ్ ఫాల్ సీలింగ్ చూడండి వచ్చింది దీంట్లో ఓన్లీ బిర్లా పుట్టి మాత్రం పెట్టారండి పుట్టి మాత్రం పెట్టి పెట్టారు సపరేట్ గా వచ్చింది గుడ్ వర్క్ జయించుకోవడానికి షర్ట్స్ వచ్చేసాయి సో ఈ ఏరియాలో యూపీబీసీ విండో యూపీబీసీ విండోకి పౌడర్ అన్ని చోట్ల ఇచ్చారండి అండ్ ఇచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్స్ లో టైల్స్ వండర్ఫుల్ గా ఉన్నాయి ఇది కూడా బెస్ట్ వచ్చినప్పుడు వాష్రూమ్ వస్తుంది సో నేను ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా కన్వీనియంట్గా వేసేసుకోవచ్చు అండ్ లాట్ ఆఫ్ స్పేస్ వస్తుంది మంచి స్పేస్ వస్తుంది సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వస్తాయి కదా చూడండి టెన్ పాయింట్ ఫోర్ త్రీ జీరో అట్ ది సేమ్ టైం థర్టీ పాయింట్ సిక్స్ సెవెన్ ఫైవ్ వుడ్ బర్క్ చేయించుకోవడానికి మళ్ళీ మంచిగా షెల్ఫ్స్ వచ్చేసాయి అండ్ ఇక్కడ యూపీబిసి విండో చాలా స్పేస్ వచ్చింది లో ఆఫ్ చూడండి అట్ట చాలా పెద్దదైన లో చాలా స్పేషియస్ అంటే ఈ కింద ఈ ఏరియా మొత్తం అటుకే వస్తుందండి చాలా పెద్దది మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళే దారి మొత్తం అటకే ఉంటుంది అండ్ మళ్ళీ హాల్లోకి వచ్చాను హాల్ నుంచి సో డైనింగ్ డైనింగ్లోకి తీసుకొచ్చాను మీకు ఇప్పుడు నేను మంచి సఫిషియెంట్ డైనింగ్ డైనింగ్ ఏరియా డైనింగ్ ఏరియా యొక్క స్పేసెస్ చూద్దాం లెవెన్ పాయింట్ ఫోర్ నైన్ ఫైవ్ అట్ ద సేమ్ టైం ఫోర్టీన్ పాయింట్ వన్ ఫోర్ జీరో మంచి స్పేషియస్ ఉన్న డైనింగ్ ఏరియా సో ఇక్కడ డైనింగ్ ఏరియాలో మళ్ళీ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇక్కడ చూడండి యూపీవీసీ విండో సో ఈశాన్య మూల ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల పూజారం చాలా పెద్దదైన పూజారం అండి పూజారం మంచి విశాలంగా వచ్చింది పూజారంలో షెల్ఫ్స్ వచ్చేసాయి డైనింగ్ చాలా పెద్దదిగా వచ్చింది అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి కిచెన్ కిచెన్ కూడా చాలా విశాలమైన కిచెన్ వచ్చింది ఈ కిచెన్ యొక్క స్పేసెస్ చూస్తే మీకు అర్థమవుతుంది వచ్చింది అనేది సెవెన్ పాయింట్ త్రీ సిక్స్ ఫైవ్ చాలా పెద్దదైన కిచెన్ ఇక్కడ స్టీల్ వాషింగ్ బేషన్ వచ్చేస్తుందండి మాడ్యులర్ కిచెన్ తీసుకోవడానికి కింద మొత్తం షెల్ఫ్ ఇచ్చేసారు ఇక్కడ కూడా పైన మొత్తం షెల్ఫ్ కిచెన్ లో చాలా ఉండాలండి అందుకని షెఫ్స్ చాలా ఇచ్చారు సో పవర్ పాయింట్స్ రెండు వచ్చేసాయి అట్ ద సేమ్ టైం ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునే గ్రానైట్ స్టోర్ ఇచ్చారు అండ్ ఇక్కడ వచ్చిన మీకు యూపీబీసీ విండో వాటర్ ప్యూరిఫైర్ కి ఎగ్జాస్టర్ పాయింట్ కి పవర్ పాయింట్స్ కిచెన్ లో వచ్చేసాయి సో ఇక్కడ నుంచి కూడా అంటే బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా గ్రానైట్ ఇచ్చారు అండ్ ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది చూడండి ఇక్కడ సఫిషియంట్ వాష్ ఏరియా వచ్చింది సో ఇక్కడి నుంచి తీసుకెళ్తే ఈ ఏరియాలో వాటర్ సంపించారు ఇచ్చారు చాలా పెద్దదైన వాటర్ సంప్ మినిమం ఫైవ్ థౌసండ్ లీటర్స్ ఆఫ్ ద వాటర్ సంప్ వస్తుంది సో ఈశాన్యముల ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ వచ్చింది సో ఇలా తీసుకెళ్తున్నాను ఉత్తరం నుంచి ఉత్తరం ఏరియా నుంచి లోపలికి తీసుకెళ్తున్నాను ఈ డోర్ ఇది దేవుడి గది ముందు ఉన్న డోర్ ఇది సో ఈ డోర్లోంచి లోపలికి వచ్చాను సో దిస్ ఈజ్ ద టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కంప్లీట్ హౌస్ అండి మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు పనిశేఖర్ అండి పణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి ఇల్లు వస్తాయి మీకు కాస్ట్ మీరు చూస్ చేసుకోండి ఇది నైంటీ టూ ల్యాక్స్ అండి దీని ప్రైస్ వచ్చినప్పటికి తొంభై రెండు లక్షలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్